Welcome back 10th NDRF Vijayawada. అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే ఎట్లా మనము ఏ ఊరైనా మనకి మునిగిపోయారని టీంకి మనం డీటెయిల్ చేశారో ఆ ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి ఎలా మనము వెతికి తీస్తాము. ఇప్పుడు 2-3 విధాలుగా తీస్తారు ఎన్డీఆర్ఎఫ్లో అయితే. ఫస్ట్ ఏంటంటే అక్కడికి వెళ్ళగానే మనకి ఆ శివులకు అడిగి ఏ ప్రదేశంలో మునిగిపోయారో వాళ్ళకి ఎలా మనం రికవరీ చేయగలము అంటే, మునిగిపోయారు కాబట్టి వాళ్ళు కిందే ఉంటారు నీటిలోట మునిగిపోయి. వాళ్ళకి ఫస్ట్ ఏంటంటే మనం సెర్చ్ చేస్తాం. ఒక 5-6 చూసి గ్రూప్ సెర్చ్ అని గ్రూప్ సెర్చ్గా చేస్తారు, లేదంటే సింగిల్ సెర్చ్ చేస్తారు. గ్రూప్ సెర్చ్ ఏంటంటే 5-6 వాళ్ళు చెప్పిన ఆ సివిలియన్స్ ఆ ఊర్లో చెప్పిన ఈ ప్రదేశంలో మునిగిపోయారంటే ఆ ప్రదేశానికి వెళ్ళి మొత్తం ఆ ప్రదేశాన్ని మొత్తం గ్రూప్ సెర్చ్గా ఇట్లా చేస్తారు. లేదు సింగిల్ సెర్చ్ అదే తక్కువ ప్లేస్ అనుకోండి, తక్కువ ప్లేస్ అయినప్పుడు ఒక్క మనిషి అని జిగ్జాగ్గా అంటే జిగ్జాగ్గా అటు ఇటు మొత్తం సెర్చ్ చేస్తారనమాట. ఒక త్రిభుజాకారంగా చేసుకొని వాళ్ళకి సెర్చ్ చేస్తాము. అప్పటికి మనకి ఆ మునిగిపోయిన వ్యక్తి దొరకలేదనుకోండి, అప్పుడు ఏంటంటే మనం బోటు వేసుకొని లోపలికి వెళ్ళి డీప్ డైవ్ ద్వారా కూడా సెర్చ్ చేయొచ్చును. లేదు అంతగా మనకి ఈత వచ్చిందనుకోండి, హెడ్ ఫస్ట్ డ్రైవ్ అంటారు, లెగ్ ఫస్ట్ డ్రైవ్ అని అంటారు. అది వీడియోలో క్లియరింగ్లో చూపిస్తారు. ఇది మొత్తం అంటే హెడ్ ఫస్ట్ డ్రైవ్ అంటే మనం కొంచెం మన నడుముకి వచ్చేటప్పుడు వేస్తారు, లెగ్ ఫస్ట్ డ్రైవ్ అంటే మొత్తం మునిగిపోయినప్పుడు వేస్తారు. ఆ తర్వాత కానీ మనకి అంటే వాళ్ళు సివిలియన్స్ అక్కడ చెప్తారు ఆ ప్రదేశంలో లేరు అంటే మునిగిపోయిన వ్యక్తి అక్కడ అంటే ఎప్పుడైనా ఎవరైనా మునిగిపోతే అదే ప్రదేశంలో ఉండాలని రూల్ లేదు. ఎందుకంటే కరెంట్ వాటర్ అయితే కొంచెం ముందుకు అటు ఇటు వెళ్ళిపోతారు. అదే స్టాండర్డ్ వాటర్ అనుకోండి, అదే స్టిల్ వాటర్ అయితే అదే ఎక్కడ మునిగిపోయారో ఆ ప్లేస్లో దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి వెతికితే దొరుకుతుంది. లేదనుకోండి అదే స్టిల్ వాటర్ అంటే అటు ఇటు వెళ్తుంది అనుకోండి, అలాంటప్పుడు మనకి ఆ బాడీ అక్కడ దొరకడం కష్టము. అందు గురించి కొంచెం అటు ఇటు చూడవలసి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే అలాంటప్పుడు ఏంటంటే డీప్ డైవర్కి మనకి అదే అవకాశం కావాలి కాబట్టి డీప్ డ్రైవర్ని పిలిచేసి అదే ప్రదేశంలోనే వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎతకడం జరుగుతుంది. డీప్ డైవర్ అంటే మనకి సిలిండర్ ఉంటుంది, నెక్స్ట్ BCD shirt అని ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనము అదే చూస్తాము. వీళ్ళందరూ వెతికిన తర్వాత వీళ్ళకి దొరకలేదనమాట. అక్కడ ఉన్న అంటే ఎవరైతే మునిగిపోయారో వాళ్ళు దొరకపోయినప్పుడు బోట్ వేసుకుని వెళ్ళి, లేదు బోట్ వేసుకుని వెళ్ళిన అవసరం లేదు, అదే ఒడ్డు దగ్గర అనుకోండి మామూలుగా మనకి లైఫ్ లైన్ కట్టేసి నెక్స్ట్ ఒక వెయిట్ మనం కట్టుకుంటాం, వెయిట్ బెల్ట్ అంటారు, అది కట్టుకుని వెళ్తే ఆటోమేటిక్గా లోపలికి మనము ఏ ఏరియా చెప్పారో ఆ ఏరియా మొత్తం మనము చెక్ చేయొచ్చును.
అప్పుడేమో పక్కా దొరికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకరు కాదు, డీప్ డైవర్ ఇద్దరు ఉంటారు, ఇద్దరు కలిసి అది వెతికారనుకోండి ఆటోమేటిక్గా దొరుకుతుంది. ఇది కూడా ఫస్ట్ నేను కదా హెడ్ పోస్ట్ డ్రైవ్ అంటే అట్లా వేస్తారు. అదే లెగ్ పోస్ట్ డ్రైవ్ అంటే ఇప్పుడు ఏంటంటే మనకి కింద భూమి అందట్లేదు, అట్లాంటప్పుడు హెడ్ పోస్ట్ డ్రైవ్ వేసి వాళ్ళకి వెతుకుతారనమాట. అప్పటికి మనకు దొరకకపోతే డీప్ డ్రైవర్ అనేది ఇక్కడ యూజ్ చేస్తారు. డీప్ డ్రైవర్ ఏదంటే ఒక సిలిండర్ ఉంటుంది, BCD ఉంటుంది, వెయిట్ బెల్ట్ ఉంటుంది. నెక్స్ట్ లోపల ఎందుకంటే మనకి వెయిట్ బెల్ట్ ఎందుకంటే లోపలికి వెళ్ళగానే మనము 100 kg ఉంటే 1/3 వెయిట్ మీద అయిపోతుంది. అందు గురించి వెయిట్ తీసుకుని లోపలికి వెళ్ళి ఆ వెయిట్ బెల్ట్ని లోపల తీసుకున్న ఆ వెయిట్ ఉండడం వల్ల మన లోపలికి వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందు గురించని ఈ వెయిట్ బెల్ట్ తీసుకొని ఇది ఈ ఎక్సర్సైజ్ అంతా మన కృష్ణా రివర్ విజయవాడలోనే ఇది మొత్తం మేము వీళ్ళకి నేర్పిస్తుంటాం అనమాట. విజయవాడ కృష్ణా రివర్ కనకదుర్గమ్మ టెంపుల్ ఉన్నది కదండి, ఆ కిందని. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, దీనికి కామెంట్ కూడా పెట్టండి, ఏమి ఎట్లా ఉన్నది మీకు మీ అభిప్రాయం అని. ఇది కూడా అండి, ఒకవేళ అలాంటప్పుడు విక్టిమ్ లోపల దొరికాడు వాళ్ళు అంటే కొంతమంది ఇలాగా అంటే బయటికి తీసుకుని రికవరీ పొజిషన్ అంటారు, లోపల రికవరీ పొజిషన్ పెట్టుకొని వాళ్ళకి తీసుకొని వచ్చి వాళ్ళకి ఏంటంటే వాటర్ తాగేసి ఉంటారు కదా, ఆ వాటర్ అంటే ఇప్పుడు లోపల నుంచి రికవరీ పొజిషన్ తీసుకుని వచ్చి, ఎందుకంటే మన కంద పైన పెట్టారనుకో, మన భుజాల పైన పెట్టేటప్పుడు ఆ లోపల ఉన్న వాటరు బయటకు వస్తుంది. అట్లాంటప్పుడు వాళ్ళు బతికే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ కిందకి మళ్ళీ పెడతారు. కిందకి పెట్టిన తర్వాత పొజిషన్ మీకు 7 పొజిషన్స్గా వీళ్ళకి విడదీస్తారనమాట. ఆ 7 పొజిషన్లోనే వాళ్ళు రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లోపల నుంచి వాటర్ మొత్తం వచ్చేటప్పుడు వాళ్ళకి ఏంటంటే 7-8 మినిట్లోట వాళ్ళు రికవర్ అయ్యే, అంటే మునిగిపోయే 7-8 మినిట్లలోన వాళ్ళు రికవర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. అందు గురించి ఆ టైంలోట CPR ఇస్తారు. సో ఏంటంటే ఇవన్నీ ప్రాసెస్ అయిన తర్వాత అంతకుముందే మనము అంబులెన్స్ ఫోన్ చేసి ఉండాలి. అప్పుడని మనకేంటంటే ఆ వాటర్ నుంచి వచ్చే వ్యక్తిని బతికించే అవకాశం మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు ఏంటంటే బేసిక్ ట్రైనింగ్ చేస్తుంటారు ప్రజెంటు, వీళ్ళందరూ కొత్తగా వచ్చిన వాళ్ళు. అందు గురించి వీళ్ళకి ఏంటంటే ఎట్లా చేస్తారనేది ఫస్ట్గా ఇది బేసిక్ ఎగ్జాంపుల్. ఈ బేసిక్ అయిపోయిన తర్వాత అడ్వాన్స్ కూడా కోర్సులు ఉంటాయి. ఈ డీప్ డైవర్ అని, అడ్వాన్స్ డీప్ డైవర్స్ అని వీళ్ళకి జస్ట్ వీళ్ళకి నేర్పించడానికి ఇవన్నీ చేయిస్తున్నారు. ఇదేంటంటే ఈ కోర్సులన్నీ కూడా మళ్ళీ అడ్వాన్స్గా చేయిస్తారు. గోవాలోట, నెక్స్ట్ కోల్కతాలోట, పూనా ఇవన్నీ ఉంటాయండి. MFR అనే డీప్ డైవర్ అయితే 3 జగాల్లోట ఉన్నది, గోవా, పూనా, కలకత్తా.
అవి 45 డేస్ ఉంటుంది డీప్ డైవర్ ట్రైనింగ్. ఈ డీప్ డైవర్ ట్రైనింగ్లో మొత్తం అడ్వాన్స్ అంటే విక్టిమ్ కింద ఉంటే ఎలా మనం ఎతకాలి, ఆ విక్టిమ్కి ఎలా మనం తీసుకురావాలి, మనకి ఏమేమి ఉండాలి, లైఫ్ లైన్ ఉండాలి, ఎంత టైం వరకు మనం ఉండగలము, అది కూడా మనకి ఇక్కడ చూడండి. వీళ్ళకి బేసిక్ కాబట్టి వీళ్ళకి చూడండి పైన తేలిపోయి ఉన్నారు. ఎగ్జాంపుల్ అలాగా తేలకూడదు, ఎందుకంటే మనం కిందకి లేనప్పుడు వాళ్ళు తేలితే ఏమిటి లాభము? కింద విక్టిమ్కి వెతికినప్పుడు కింద ఉండాలి మనం, కానీ వీళ్ళు తేలిపోయి వచ్చేస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు. అందు గురించి ఏంటంటే వీళ్ళకి బేసిక్ అంటే నేర్చుకోవడానికి కాబట్టి వీళ్ళకి అలాగా చూపిస్తున్నారు. అడ్వాన్స్ అయితే ఇట్లా ఉండదు, ఎందుకంటే 100 ఫీట్ వరకు వెళ్ళవలసి ఉంటుంది లోపలికి. ఏదంటే తక్కువ కాబట్టి వీళ్ళకి జస్ట్ అలా నేర్పించడానికి గురించి వీళ్ళకి చూపిస్తున్నారు. అదే రియల్గా అయితే 100 ఫీట్ 40 ఫీట్ల వరకు చూపిస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ thank you, ధన్యవాద్.